మీరు
ఇంకా బోర్ చేయించి కలవాడు.
మీరు కూర్చోండి. తెలుసుదా సార్? మైక్ వస్తుంది సార్. ప్రభాకర్ సార్ దగ్గర రండి, దూరం పోయింది.
గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం ద్యౌ శాంతి అంతర్మి శాంతి పృథ్వీ శాంతి ఆప శాంతి ఔషధ శాంతి వనస్పతయ శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతిరే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం గోపాలకృష్ణ భగవానికి జై.
కృష్ణ భగవానికి కృష్ణ మంది
జై శ్రీరామ్.
కృష్ణ బాలకృష్ణ భగవానికి, గాయత్రి మాతాకి
జై. అరే జై జై
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శాంతి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ సీతారామ, శ్రీరామ జయ రామ జానకి రామ, శ్రీరామ జయ రామ అయోధ్య రామ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సుదినము పౌర్ణమి కాకుండా ఈరోజు పునర్వసు నక్షత్రం అంటే సీతారామ కళ్యాణం మామూలుగా ఈరోజు చక్రగుడి జరుగుతుంది. ఇప్పుడు సాయంత్రం ఆరున్నర నుంచి ఏడున్నర వరకు. అంటే ఈరోజు మన లక్ష్మీనారాయణ గారు కూడా స్వామి ఒకసారి ఇటు వినండి. ఓ ఓ ఓ ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గోపాలకృష్ణ భగవానికి జై. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే ప్రతి పౌర్ణమికి మనకు ఈ యజ్ఞ కార్యక్రమం మన గీత చేయడం జరుగుతుంది కాబట్టి మన వంతుగా మనము ఒంటరిగా వస్తున్నాం, ఒంటరిగా రాకుండా జంటగా రావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి. జంటగా వస్తే చాలా పుణ్యం. మనతో పాటుగా పిల్లలు కూడా వస్తే బాగుంటుంది. జంటతో పాటుగా అంటే సంఖ్య కూడా పెరుగుతుంది కాబట్టి వారు కూడా జంటగా రావాలని కోరుకుంటున్నా. జై శ్రీకృష్ణ. కృష్ణ వందే జగన్నాథ్. వెంకటస్వామి గారు మీరు దూరం దూరం ఉంటారు కాబట్టి దూరం దూరం ఉంటారు.
ఏమెందుకు దూరం ఉంటున్నాం సార్?
మరి మీ దగ్గరికి వస్తే వాళ్ళు కూడా దగ్గరికి వస్తారు.
మాకు జర భగవంతుడు ఇట్లా చేసిండు, కూర్చుండు బాబు.
ఏకోనయేశ్వర ఎనిమిదో దండంబు వెంకటేశ, తొమ్మిదో దండంబు తోరంపు లక్ష్మేశ, పాది దండంబులు పరమపురుష, నూరు దండంబులు నుల్లనలప్కాండ, వేయి దండంబులు వేదవేత లక్ష్మీకు పక్షి గమన, శంకు దండంబులు నీకు శంఖ చక్రం, అనంత కోటి దండంబులు నీకు ఆత్మసేన, శ్రీరమా మాధవాయనంత శ్రీ అనంత శ్రీకృష్ణాయ నమో.
గోవిందా గో
మంచిగా వాడుతుంది సార్, అది సంపూర్ణమవుతుంది.
అట్లా ఒక పాట పాడు.
మాతాజీ నువ్వు వాడినట్టు మైకు.
ఇగో మైక్.
హరి సుందరు నంద గోపాల హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద గోపాల హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద గోపాల హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.